శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశిలో పుట్టిన వాళ్ళు ప్రాణం పోయినా సరే ఈ 3 తప్పులను అస్సలు చేయకండి. సంపాదించినదంతా పోయి రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఇక ఈ భూమండలంలో తులారాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడండి. అయితే ప్రాణం పోయినా తులారాశి జాతకులు అస్సలు చేయకూడని ఆ తప్పులు ఏమిటి, వీరు ఎటువంటి తప్పులు చేయకూడదు, ఒకవేళ మీరు చేస్తే గనక వాటికి మీరు ఎలాంటి పరిహారాలను చేసుకోవాలో అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళితే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులారాశి జాతకులు అలంకార ప్రియులు. ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా తులారాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలో పైకి వస్తారు. మరియు వీరి యొక్క ఆలోచనను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఈ రాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. తులారాశి జాతకులు ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. ఈ రాశి వారు ఆర్థికపరమైన క్రమశిక్షణ కలిగి ధనాన్ని బాగా సంపాదిస్తారు. అలాగే డబ్బులను కూడా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఇకపోతే తులారాశి వారికి దాన ధర్మాలు చేయాలి అనే కోరిక విపరీతంగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశ్చితంగా, న్యాయబద్ధంగా ఆలోచించి సరైన తీర్పు చెబుతారు. ఎవరైనా తగువులాడి వీరి వద్దకు తీర్పు కోసం వస్తే కనుక వారికి న్యాయం చేస్తారు. యవ్వన ప్రాయంలో అదృష్టం అనేది తులారాశి వారికి కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను ఈ రాశి వారు అనుభవిస్తారు. వీరు తరతరాలకు ఆదర్శంగా కూడా నిలుస్తారు.
అయితే ఇలాంటి తులారాశి జాతకులు వీరి జీవితంలో 3 తప్పులను అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు గనక ఆ 3 తప్పులను జీవితంలో చేస్తే గనక మీరు ఇప్పటి వరకు కష్టపడి కూడబెట్టిన సంపాదించుకున్న ఆస్తంతా పోయి రోడ్డు మీదకు వచ్చేటటువంటి పరిస్థితి అయితే నెలకొని ఉంటుందని ఖచ్చితంగా చెప్పొచ్చు. తులారాశి వారికి ఎలా అయితే ఆర్థిక పరమైన క్రమశిక్షణ ఉంటుందో అలాగే జీవితంలో కూడా వీరు ఈ 3 తప్పులను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఇక ప్రాణం పోయినా సరే తులారాశి వారు ఈ 3 తప్పులను అస్సలు చేయకూడదు. మరి ఆ తప్పులు ఏంటో, ఇక వారు చేయకూడని ఆ తప్పులు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇక తులారాశి జాతకులు ఎప్పుడు కూడా తెల్లని వస్త్రాలను ధరించాలి. అప్పుడే వీరు సంతోషంగా, ఉల్లాసంగా, హ్యాపీగా ఉంటారు. ఇక తులారాశి వారు నల్లటి వస్త్రాలు అస్సలు ధరించకూడదు. అలాగే దక్షిణ సింహద్వారము ఇళ్లను కానీ అటువంటి ఇంటిలో రెంట్కు ఉండడం కానీ అస్సలు చేయకూడదు. అదేవిధంగా సౌత్ ఫేస్లో ఉండే షాప్స్ని కూడా రెంట్కు తీసుకోకూడదు. ఒకవేళ మీరు గనక సౌత్ ఫేస్ అంటే దక్షిణ వైపు గల ఇంట్లో నివాసం ఉండాల్సి వస్తే చాలా నష్టాలనైతే మీరు భరించాల్సి ఉంటుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఎప్పుడు కూడా హాస్పిటల్స్కి వెళ్ళి రావాల్సి వస్తుంది. చిన్న సమస్యను గోటితో పోయేదానికి గోరంత చేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ రాశివారు ఎప్పుడు కూడా దక్షిణ దిశ అంటే సౌత్ ఫేస్గా ఉన్నటువంటి సింహద్వారాన్ని నివసించడానికి మీరు అస్సలు నివసించడానికి మొగ్గు చూపొద్దు. అంతేకాదు, మీరు దక్షిణ దిశగా తలపెట్టి కూడా పడుకోవడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా తులారాశి వారు మీ ఇంటిలో గనక వాయువ్య దిశలో పార్వతీదేవి విగ్రహాన్ని కానీ, దుర్గాదేవి విగ్రహాన్ని కానీ, లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని లేదా ఫోటో కానీ పెట్టుకున్నట్లయితే మీకు చాలా మనశ్శాంతి లభిస్తుంది. ఇంకా ముఖ్యంగా వాయువ్య దిశలో బరువును ఎప్పుడు పెట్టకూడదు. ఒకవేళ మీరు గనక ఆ విధంగా వాయువ్య దిశలో బరువు పెడితే గనక దాని ప్రభావం అనేది మీ ఆర్థిక స్థితిపైన ఎఫెక్ట్ పడుతుంది. దీని కారణంగా మీకు రావాల్సిన ధనం రాకుండా అప్పుల బాధలో పడతారు. ఇక తుల రాశి వారికి పాల వ్యాపారం కానీ, బట్టల వ్యాపారం కానీ, బంగారం, వెండి వ్యాపారం లాంటివి చేసినట్లయితే మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక ముఖ్యంగా తులారాశి వారు మీ తండ్రి గారితో ఎప్పుడు కూడా ఘర్షణ పడొద్దు. ఆ విధంగా మీరు గనక మీ తండ్రి గారితో ఘర్షణ పడినట్లయితే మీ యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. మీకు వీలైతే వారానికి ఒకసారైనా మీరు మీ తండ్రి గారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అదేవిధంగా తులారాశి వారు ఎప్పుడు కూడా పెద్దలను గౌరవించాలి. మీ కుటుంబంలోని పెద్దవారు వారిని ఎప్పుడు కూడా సలహాలు అడిగి తీసుకోవడం, వారితో చర్చించడం వారికి ఏదైనా స్వీట్స్ కానీ తెచ్చివ్వడం లాంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేస్తున్నట్లయితే ఈ తులారాశి వారికి మంచి ఫలితాలు అయితే మీరు మీ జీవితంలో మీరు చేస్తున్న పనుల్లో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. తులారాశి వారు శుక్రమూర్యమి కాలంలో కానీ గ్రహణాల సమయంలో కానీ మీరు ఎప్పుడూ కూడా ఎలాంటి ముఖ్యమైన పనులు చేయకూడదు. ప్రజాబలము, సన్నిహితుల అండదండలు అనేవి వీరికి ఎల్లవేళలా ఉంటాయి. ఇక దీపావళి అమావాస్య నాడు ముఖ్యంగా మీరు చేసేటటువంటి లక్ష్మీ పూజ మీకు చాలా చక్కగా మేలు చేస్తుంది. మీకు రాశ్యాధిపతి శుక్రగ్రహం ప్రభావం ఉన్న కారణంగా మీరు ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఆరాధన అనేది చేస్తూ ఉండాలి. ఇక తులా రాశి వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకుంటారు కాబట్టి ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుంటారు. అయితే మీ భాగస్వామిని నిర్లక్ష్యం చేయటం, వారితో మాట్లాడకుండా రోజుల తరబడి గడిపేయడం లాంటివి అస్సలు చేయకండి. అలాగే మీ కుటుంబ సభ్యులతో కలుపుగోలు స్వభావాన్ని కలిగి ఉండండి. దీని కారణంగా వారి నుంచి మీకు అవసరమైన మంచి మద్దతు మీకు పూర్తిగా లభిస్తుంది. ఇకపోతే ఈ యొక్క తులారాశి వారిలో ప్రధాన బలహీనత చపల చిత్తనమైన మనస్తత్వం. అప్పుడప్పుడు వీరికి పోట్లాట స్వభావం కూడా వీరికి ఉంటుంది. దీని కారణంగా ఆర్థిక సమస్యలు అనేవి మీ జీవితంలో వస్తూ ఉంటాయి. కాబట్టి మీ యొక్క చపల చిత్తం అనేది మీరు తగ్గించుకోండి. లేదంటే మీ ఆత్మీయ వర్గం మీకు దూరం అవుతారు. ఇక ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చూపించారు. దీని ఫలితంగా మీరు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు లాంటివి, ముఖ్యంగా జ్వరాలు రావడం, లేదంటే అవి పెద్ద సమస్యలకు దారితీయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా బాల్యంలోని జబ్బులు కూడా మిమ్మల్ని అప్పుడప్పుడు వెంటాడుతూ ఉంటాయి అని చెప్పొచ్చు. ఇకపోతే తులారాశి జాతకులు వివిధ రకాల ఇబ్బందులు, సమస్యల నుండి బయటపడటానికి కెరీర్ పరంగా అనేక రంగాలలో అద్భుతమైన శుభ ఫలితాలను సాధించడానికి మరియు జాతక రీత్యా మీకు కలిగేటటువంటి దుష్ప్రభావాలు తొలగిపోవడానికి కొన్ని ముఖ్యమైన పరిహారాలను పాటించాలి. శనివారాల్లో శని దేవాలయానికి వెళ్ళండి. నల్ల శనగల ప్రసాదం, అలాగే నల్ల నువ్వులు, బెల్లం కలిపి తయారు చేసిన తీపి పదార్థాన్ని పంచిపెట్టండి. ముఖ్యంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కొత్త కొత్త పనులను ఆదివారం, సోమవారాల్లో అస్సలు మొదలు పెట్టకండి. బుధవారం, శుక్రవారం, అలాగే శనివారాలు మీకు కలిసి వచ్చే వారాలు. అలాగే అదృష్ట సంఖ్య 1, 2, 4. ఇక మీరు ప్రతిరోజు లేదా శుక్రవారం లేదా అమావాస్య తిథుల్లో తప్పకుండా శ్రీ సూక్తం పఠించండి. ఇటువంటి పరిహారాలను క్రమం తప్పకుండా మీరు చేసుకున్నట్లయితే తులరాశి వారికి అనుకోని లేనిపోని కష్టాలు, ఇబ్బందులు రావడం, అందరితో అనవసరంగా మాటలు పడడం, కష్ట నష్టాలు రావడం లాంటివి వాటి నుండి మీరు అతి సులభంగా తప్పించుకోగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు అప్లోడ్ అవుతాయి. Thanks for watching.